జూలై ఐదు వస్తుందంటేనే అక్కడ దడపుడుతోంది. ఈసారి ఎలాంటి విపత్తు సంభవిస్తుందోననే ఆందోళన కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. పైగా జ్యోతిష్యులు చెప్పే అంచనాలు మరింత భయాందోళన రేకెత్తిస్తున్నాయి. జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున జపాన్లో పెను ప్రమాదం ముంచుకొస్తుందని ప్రఖ్యాత మంగా కళాకారిణి రియో టాట్సుకి జోస్యం పలికారు. న్యూ బాబా వంగాగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన టాట్సుకి అంచనాలతో జపాన్ పర్యాటక రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. ఆమె భయానక అంచనాలు పర్యాటకుల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నాయి. రియో టాట్సుకి తన పుస్తకం the future I సాలో జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున జపాన్ నగరాలు సముద్రంలో మునిగిపోతాయని పేర్కొన్నారు. నీటి అడుగున సంభవించే పేలుడు, అగ్నిపర్వత విస్ఫోటనం దీనికి కారణం కావచ్చు. సముద్రం మరుగుతున్నట్లు, భారీ బుడగలు వస్తున్నట్లు ఆమె చూశారు. ఇది రెండు వేల పదకొండు తోహోకు భూకంపం సృష్టించిన సునామీ కన్నా భారీదని, జపాన్ దక్షిణ తీరం పరిసర ప్రాంతాలపై ప్రభావం చూపుతుందని హెచ్చరించారు. జపాన్, ఫిలిప్పైన్స్ మధ్య లోతైన సముద్ర పగులు పెను సునామీకి దారితీస్తుందని ఆమె స్పష్టం చేశారు. ఈ అంచనాలతో ప్రజలు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. టాట్సుకి అంచనాలతో జపాన్కు వచ్చే విమాన బుకింగ్లు భారీగా రద్దయ్యాయి. జూన్ చివరి, జూలై తొలి వారాల్లో హాంకాంగ్ నుంచి జపాన్కు వెళ్లాల్సిన విమాన రిజర్వేషన్లు ఎనభై మూడు శాతం పడిపోయాయి. పర్యాటకులు తమ జపాన్ పర్యటనలను రద్దు చేసుకుంటున్నారు. ఈ విపత్తు సంభవించకపోయినా పర్యాటక రంగంపై ఇప్పటికే తీవ్ర ప్రభావం పడింది. జూలై నెల కోసం ఆశగా ఎదురుచూస్తున్న జపాన్ పర్యాటక పరిశ్రమ ఎలాంటి విపత్తు జరగకుండా ఉండాలని కోరుకుంటోంది. మరోవైపు ప్రజలను ప్రశాంతంగా ఉంచేందుకు జపాన్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. మియాగి గవర్నర్ యోషిహిరో మురాయ్ ప్రజలు భయాందోళన చెందవద్దని, సంయమనం పాటించాలని కోరారు. పౌరులు దేశం విడిచి వెళ్లడం లేదని చెప్పారు. పర్యాటకులు జపాన్ పర్యటన ప్రణాళికలు వాయిదా వేయాల్సిన అవసరం లేదని ఆయన విజ్ఞప్తి చేశారు. అయితే గతంలో రియో టాట్సుకి చేసిన కొన్ని అంచనాలు నిజమయ్యాయి. వీటిలో రెండు వేల పదకొండు తోహోకు భూకంపం, ప్రిన్సెస్ డయానా, ఫ్రెడ్డీ మెర్కురీ మరణాలు, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ఉన్నాయి. రెండు వేల ముప్పైలో మరింత తీవ్రమైన వైరస్ వస్తుందని కూడా ఆమె హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ప్రస్తుత అంచనాలకు బలం చేకూర్చుతోంది.